నమస్తే, నేను మీ సతీష్. అనంతబాబుకి షాక్ ఇచ్చిన AP High Court. మరి గోరంట్ల మాధవ్ గారి వారసుడు వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు. అదేంటి గోరంట్ల మాధవ్ గారి వారసుడు ఏమిటి? అయ్యింది ఎక్కడో కాకినాడ తూర్పుగోదావరి జిల్లా కదా, ఆయింది ఎక్కడో అనంతపురం హిందూపురం అక్కడ రాయలసీమ ప్రాంతం కదా, వీళ్ళిద్దరికి బంధుత్వం ఎక్కడుంది? అసలు ఏ రకంగా గోరంట్ల మాధవ్కి అనంతబాబు వారసుడు అయ్యాడు అనేటువంటిది కొన్ని అనుమానాలు మీకు కలగచ్చు. కానీ గోరంట్ల మాధవ్ అంటే మనకి గుర్తొచ్చేది వెంటనే టక్కుమని ఏమిటి? ఆయన న్యూడ్ వీడియో కాల్. మరి దాని ద్వారా ఎంత ఫేమస్ అయ్యాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి ఇటీవల ఒక ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ సినిమాల్లో డైలాగులు, పంచ్ డైలాగులు ఉంటే అవి ప్రసిద్ధి చెందుతాయి, అలాగే పాటలు ఏవైనా కూడా బాగుంటే అవి ప్రసిద్ధి చెందుతాయి, ప్రాశస్త్యం చెందుతాయి అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా. అలాగే ఈ న్యూడ్ వీడియో కాల్ ద్వారా గోరంట్ల మాధవ్ ప్రసిద్ధి చెందాడు, ప్రాశస్త్యాన్ని కూడా పొందినటువంటి వ్యక్తి. మరి ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి వ్యక్తి వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు. ఆయన తరహాలోనే ఆ వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని అదే రీతిలో ఒక మహిళతోటి న్యూడ్ వీడియో కాల్స్ మాట్లాడుతూ ఈయన కూడా ప్రసిద్ధి చెందాడు, ప్రాచుర్యం చెందాడు, ప్రాశస్త్యాన్ని పొందాడు. మరి ఈ అనంతబాబు గడిచిన 5 ఏళ్లు ఏ రకంగా ఒక వివాదాస్పదమైనటువంటి వ్యక్తిగా అనేక వివాదాల్ని తన చుట్టూ తిప్పుకోవడమే కాకుండా ఏదైతే ఒక సంఘ విద్రోహక శక్తిగా కూడా పరిణమించినటువంటి పరిణామాన్ని కూడా మనం చూసాం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రమంతా యువతని నాశనం చేసేందుకు గాంజాయిని అక్రమ రవాణా చేయడానికి విచ్చలవిడితనాన్ని ఏ రకంగా ఇచ్చాడో, మరి దాంట్లో తన వంతు పాత్ర పోషించినటువంటి వ్యక్తి ఈ అనంతబాబు. గాంజాయి సాగు చేయించడం కావచ్చు, ఆ గాంజాని అక్రమ మార్గాల్లో ఏ రకంగా అయితే గనక తరలించవచ్చు అని చెప్పి గాంజా పెడ్లర్లను కూడా పెట్టి వాళ్ళందరినీ కూడా పెంచి పోషించి వాళ్ళ ద్వారా రాష్ట్రమంతటా కూడా గంజాయిని విస్తరింపజేసినటువంటి వ్యక్తి ఈ అనంతబాబు. మరి ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మెప్పు పొందారు. జగన్మోహన్ రెడ్డి కూడా ఖచ్చితంగా ఇలాంటి లంపెన్ ఎలిమెంట్స్ నే పెంచి పోషిస్తూ ఉంటాడు. బూతులు తిట్టే వాళ్ళకి, దాడులు చేసే వాళ్ళకి, దాష్టికాలు చేసేటువంటి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి ప్రమోషన్లు ఇస్తూ ఉంటాడు. కొడాలి నాని, పేర్ని నాని, అంబటి రాంబాబు ఇలాంటి వాళ్ళు బూతులు తిట్టినందుకు కొడాలి నానికి, పేర్ని నానికి మొదటే వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చాడు. ఆ తర్వాత దాన్ని కొనసాగించినటువంటి అంబటి రాంబాబుకి, అలాగే దాన్ని మరింత పరాకాష్ఠకు తీసుకెళ్లినటువంటి జోగి రమేష్ చంద్రబాబు నాయుడు గారి ఇంటి పైన దాడి చేయడానికి వైసీపీ గోండాలను వేసుకుని వెళ్ళినటువంటి పరిస్థితులు మనం చూసాం. అలాంటి వాళ్ళకి ఆ తర్వాతి కాలంలో మళ్ళీ వాళ్ళకు కూడా ప్రమోషన్లు, మంత్రి పదవులు ఇచ్చి వాళ్ళని కూడా ప్రోత్సహించినటువంటి వ్యక్తి మరి జగన్మోహన్ రెడ్డి. మరి ఆ క్రమంలోనే ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఆలోచనలకి ఆయన ఆశయాలకి తగ్గట్లుగా రాష్ట్రం మొత్తానికి కూడా, రాష్ట్రం అంతటా కూడా ఈ గంజాయిని విస్తరింపజేసినటువంటి అనంతబాబుకు కూడా ఎమ్మెల్సీ ఇచ్చి ప్రమోట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆ ఎమ్మెల్సీ అందుకున్న తర్వాత ఈ అనంతబాబు చేసినటువంటి ఒక ఘనకార్యమైనటువంటి కార్యక్రమం 2022 మే 19వ తారీఖున కాకినాడలో తన దగ్గర పనిచేసినటువంటి డ్రైవర్ ఒక దళిత యువకుడు సుబ్రహ్మణ్యాన్ని హత్య చేయడమే కాకుండా ఆ మృతదేహాన్ని తన కారులోనే తీసుకెళ్లి ఇంటి దగ్గర డోర్ డెలివరీ ఇచ్చినటువంటి పరిస్థితి. అది ఆ ఒక్క సంఘటనతోటి ఆంధ్రప్రదేశ్ మొత్తం రాష్ట్రం అంతా కూడా ఒక్కసారిగా ఉలిక్కి పడినటువంటి పరిస్థితి. సహజంగా ఎవరైనా కూడా ఈ రకంగా మర్డర్ చేయడమో లేదా ఆ మృతదేహాన్ని తీసుకెళ్లి డోర్ డెలివరీ చేస్తే ఏం చేస్తారు? వెంటనే పోలీసులు అరెస్టులు చేస్తారు. కానీ ఆ రోజున జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మాత్రం అనంతబాబుకి రాచ మర్యాదలు జరిగినాయి, రాజభోగాలు అనుభవించాడు అనంతబాబు. 3 రోజుల పాటు ఆయన అక్కడక్కడే తిరుగుతా ఉన్నా కూడా పోలీసులు ఆయన అరెస్ట్ చేయలేదు. అది పెద్ద వివాదాస్పదంగా మారి ఒక దళిత యువకుణ్ణి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ ఎమ్మెల్సీ హత్య చేసి డోర్ డెలివరీ చేస్తే మరి ప్రభుత్వం కూడా నిమ్మకు నీరెత్తినట్లు ఉంటా ఉంది. అదే సమయంలో పోలీసుల పైన కూడా ఒత్తిడి తేవట్లేదు. మరి హోంమంత్రి గారు ఏం చేస్తా ఉన్నారు? ముఖ్యమంత్రి గారు మాట్లాడితే నా దళితులు నా దళితులు అని చెప్పుకుంటా ఉంటారు కదా, మరి మీ పార్టీ ఎమ్మెల్సీనే ఒక దళిత యువకుణ్ణి హత్య చేసి డోర్ డెలివరీ చేయటం ఇది ఇప్పటి వరకు అసలు ఎక్కడా ఇలాంటి సంఘటన చూడలేదు. మరి అలాంటి వాళ్ళపైన చర్యలు తీసుకోరా అని చెప్పి ప్రభుత్వం పైన ఒత్తిడి రావడమే కాకుండా దళిత సంఘాల నుంచే కొంత వ్యతిరేకత వ్యక్తమవుతున్నటువంటి క్రమంలో మరి తప్పని పరిస్థితుల్లో అనంతబాబుని అరెస్టు చేసినట్లుగా మాత్రం చూపించారు. ఆ అరెస్టు చేసినప్పుడు కూడా సహజంగా ఎవరినైనా కూడా ఎట్లా తీసుకెళ్తారు? మనం ఉదాహరణకి చూస్తే అచ్చెన్నాయుడు గారిని, ఆయనకి ఆపరేషన్ అయ్యి ఇంట్లో ఉంటే, ఏ పైల్స్ ఆపరేషన్ అయ్యి ఆయన రెస్ట్ తీసుకుంటా ఉంటే 600 కిలోమీటర్లు 100 మంది ఆయన ఇంటిలో అయితే మాత్రం ఆయన బయటకు తీసుకురావడానికి 150 మంది పోలీసులు ఇంటి చుట్టుముట్టి గోడలు దూకి తలుపులు బద్దలు కొట్టి మరి వెళ్ళి ఆయన్ని తీసుకొచ్చి 600-700 కిలోమీటర్లు రోడ్డు మార్గంలో తీసుకొచ్చారు. ఆయన రక్తం ఓడతా ఉంటే ప్యాడ్స్ మార్చుకుంటూ అదే రీతిలో వచ్చారు. ఆ తర్వాత 80-90 రోజుల పాటు ఆయన కూడా జైల్లో పెట్టినటువంటి పరిస్థితి. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో ఒక వృద్ధాప్యంలో ఉన్నటువంటి వ్యక్తిని ఆయన్ని అరెస్టు చేసి ఏ రకంగా హింసించారు, జైల్లో పెట్టి ఏ రకంగా ఆయనకి చిత్రహింసలు పెట్టారు, ఆయన్ని అసలు భౌతికంగా లేకుండా చేయాలని చెప్పి ఏ రకంగా చేశారో మనం చూసాం. చంద్రబాబు నాయుడు గారి అరెస్టును కూడా మనం చూసాం. ఆయన అరే నన్ను అరెస్ట్ చేయడానికి ఎఫ్ఐఆర్ ఉండాలి కదా, కనీసం ప్రాథమికమైనటువంటి ఆధారాలు ఉండాలి కదా, ఏ కేసులో ఏ సెక్షన్ కింద నన్ను అరెస్ట్ చేస్తున్నారు, నాకు ఉన్నటువంటి హక్కులతో నేను అడుగుతున్నా, ఒక 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తిని ఊరికే మీరు వచ్చి అరెస్ట్ చేస్తున్నా వచ్చేయండి అంటే ఎలా వస్తాను, నేను ఎక్కడికి పారిపోవట్లేదు కదా, నేను ఎన్ఎస్జి ప్రొటెక్టీని కదా, నేను ఎక్కడికి వెళ్ళినా కూడా కేంద్ర ప్రభుత్వం దగ్గర కూడా సమాచారం ఉంటుంది, నాకు ఆధారాలు చూపెట్టండి, కారణాలు చెప్పండి, నేనే వస్తా అని చెప్పి చెప్తున్నా కూడా లేదు వీల్లేదు కుదరదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ఎలా బలవంతంగా అరెస్ట్ చేసి తీసుకెళ్లారో మనం చూసాం. కానీ అనంతబాబుని డ్రైవర్ సుబ్రహ్మణ్యం కేసులో అరెస్ట్ చేసినప్పుడు ఆయన ఏదో సెలబ్రిటీ లాగా, ఆయనకేదో ఎస్కార్ట్ ఇస్తున్నట్టు, పోలీసులంతా కూడా బౌన్సర్లుగా మారి ఆయన్ని ఎంత రాచమర్యాదలతోటి అరెస్ట్ చేసి తీసుకెళ్లారో అందరినీ కూడా విస్మయపరిచినటువంటి పరిస్థితి అది. ఆ రకంగా అనంతబాబు వ్యవహారంలో మరి జగన్మోహన్ రెడ్డి తనకున్నటువంటి అధికారాన్ని కూడా ఏ రకంగా వాడారు, తమ పార్టీ ఎమ్మెల్సీ అయినప్పుడు వాళ్ళని కాపాడుకోవడానికి జగన్మోహన్ రెడ్డి ఏ రీతిలో మరి తన అధికార దుర్వినియోగానికి పాల్పడ్డాడు అనేటువంటిది కూడా ఈ యొక్క సంఘటనతోటి స్పష్టమవుతా ఉంది. ఆ తర్వాత మరి జైల్లో ఆయన 90 రోజుల పాటు ఏమో ఉన్నారు. ఆ 90 రోజుల తర్వాత ఆయనకి బెయిల్ వచ్చింది. అయితే ఈ బెయిల్ రావడంలో కూడా అప్పటి ఒక ఐపీఎస్ అధికారి, ఆ జిల్లా ఎస్పీ, మరి మొదటి నుంచి కూడా ఎస్పీ ఐపీఎస్ అధికారి, ఆ పోలీస్ అధికారి ఎవరైతే ఉన్నారో ఆయనకి వైఎస్ కుటుంబంతో ఉన్నటువంటి సాన్నిహిత్యం, మరి అందులో భాగంగానే అసలు ఒక హత్య చేసినటువంటి కేసులో అనంతబాబు అనేటువంటి వ్యక్తికి అంత ఈజీగా బెయిల్ వచ్చేసింది. దీనంతటికీ కూడా ఆ పోలీస్ అధికారే మొత్తం అంతా కూడా కర్త కర్మ క్రియగా నడిపించారు. మరి ఎవరు ఆ అధికారి అంటే అప్పటి తూర్పుగోదావరి జిల్లా ఎస్పీగా పనిచేసినటువంటి రవీంద్రనాథ్. మరి ఆయనకి వైఎస్ కుటుంబంతో ఎంతో సాన్నిహిత్యం ఉంది. ఆ స్వామి భక్తిని చూపించుకునే పనిలో భాగంగా మరి జగన్మోహన్ రెడ్డి గారికి చెడ్డ పేరు రాకూడదు, ఆయన దగ్గర మెప్పు పొందాలి అని చెప్పి మరి అనంతబాబుని అరెస్టు చేసేటువంటి వ్యవహారంలో కూడా ఎంత తాత్సారం చేశారు. ఏదో నామమాత్రంగా ఆయన్ని అరెస్టు చేశారు. ఆ జైలుకు తరలించినప్పుడు కూడా జైల్లో కూడా మరి ఆయనకి రాజభోగాలే జరిగినాయి అనేటువంటి విమర్శలు కూడా ఉన్నాయి. ఆ తర్వాత వాస్తవానికి అనంతబాబుకి అయితే మాత్రం ఒక హత్య చేసినటువంటి కేసులో, ఎందుకంటే హత్య చేశానని తానే ఒప్పుకున్నాడు అని ఇదే ఎస్పీ రవీంద్రనాథ్ తన మీడియా సమావేశంలో ఒప్పుకున్నారు. మరి ఒప్పుకున్నటువంటి క్రమంలో ఏం చేయాలి? విచారణ జరపాలి. ఏ అంశం పైన అసలు హత్య చేయాల్సి వచ్చింది? మరి హత్య చేసినటువంటి వ్యక్తికి శిక్ష పడాలి కదా. శిక్ష పడాలంటే ఛార్జ్ షీట్ దాఖలు చేయాలి. ఛార్జ్ షీట్ దాఖలు చేస్తేనే న్యాయస్థానాల్లో కూడా ఈ కేసు పైన తదుపరి విచారణ అనేటువంటిది జరుగుతుంది. కానీ ఆ రోజున ఆ పోలీస్ అధికారి, ఆ ఎస్పీ రవీంద్రనాథ్ మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మెప్పు పొందడం కోసం, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకూడదు అని చెప్పి అనంతబాబు విషయంలో మరి ఆయన పైన ఛార్జ్ షీట్ దాఖలు చేయడంలో కూడా ఎంతో తాత్సారం చేస్తూ వచ్చారు. ఇంకొక పావు గంటలో 90 రోజులు కూడా గడిచిపోతాయి. 90 రోజులు గడిచిపోయింది అంటే ఆటోమేటిక్గా ఎవరైనా సరే రిమాండ్లో ఉన్నటువంటి ఖైదీకి మరి చట్టంలో ఉన్నటువంటి లూపోల్స్ అనుకోవచ్చు, వాటిని వెసులుబాట్లు అనుకోవచ్చు, వాటి ఆధారంగా 90 రోజులు గడిచినా కూడా ఛార్జ్ షీట్ పోలీసులు దాఖలు చేయలేదు ఏదైనా కేసులో అంటే ఆటోమేటిక్గా ఎవరైతే నిందితులు ఉంటారో వాళ్ళకి బెయిల్ వచ్చేస్తుంది. ఈ రకంగా ఎస్పీ రవీంద్రనాథ్ ఆ డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య కేసులో ఛార్జ్ షీట్ దాఖలు చేయడంలో కూడా కావాలని చెప్పే తాత్సారం చేశారు. దాన్ని కావాలనే లేట్ చేసుకుంటూ వచ్చారు. దాని కారణంగా అనంతబాబుకి బెయిల్ కూడా వచ్చింది. ఆయన బయటకు వచ్చేసాడు. బయటకు వచ్చిన తర్వాత ఆయన్ని ఏ రకంగా గజమాలతోటి, ఆయన ఏదో ఒక స్వతంత్ర సమరయోధుడు జైలుకి వెళ్ళి బయటకు వస్తే ఎలా తీసుకువెళ్తారో అలాగ ఊరేగింపుగా ఆయనకి పూల వర్షం కురిపిస్తూ తీసుకెళ్లారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఆ పార్టీ శ్రేణులు. ఆ తర్వాత కాలంలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు, నా దళితులు అని చెప్పుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి సహజంగా అయితే ఏం చేయాలి? ఒక దళితుణ్ణి చంపిన మరి నిందితుడైన ముద్దాయిన ఆయనే ఒప్పుకున్నాడు, నేనే చంపాను, నా దగ్గర డ్రైవర్గా పనిచేసినటువంటి వ్యక్తిని అని చెప్పినటువంటి వ్యక్తి పట్ల జగన్మోహన్ రెడ్డి ఎలా ఉండాలి? ఆ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. ఆయన ఎక్కడా కూడా పార్టీ కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ కానీయకూడదు. అదే సమయంలో అలాంటి వ్యక్తుల్ని కనీసం దగ్గరకు కూడా రానియకూడదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? పార్టీ నుంచి సస్పెండ్ చేశాడు అంటే ఏమీ లేదు, ఏదో నామమాత్రంగా ఒక ప్రకటన చేశాడు. కానీ ఆ తర్వాత ప్రతి మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉండే ప్రతి మీటింగ్లో కూడా అనంతబాబు కనిపిస్తూనే ఉన్నాడు. ఇక ఎన్నికల సమయంలో, ఎన్నికల ప్రచార సమయంలో ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు తన పక్కన పెట్టుకుని తిప్పుకున్నారు ఇదే అనంతబాబుని తూర్పుగోదావరి జిల్లాలో ఎన్నికల ప్రచారం జరుగుతున్నప్పుడు. మరి దాని ద్వారా ప్రజలకి ఏం సంకేతం ఇచ్చారు, ఏం సందేశం ఇచ్చారు అనేటువంటి అనేక విమర్శలు కూడా జగన్మోహన్ రెడ్డి పైన వచ్చినటువంటి పరిస్థితి. అయితే మరి తమ కొడుకుని ఈ రకంగా దారుణంగా హత్య చేసి డోర్ డెలివరీ చేయటం, మరి దానిపైన ప్రభుత్వం ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోకపోవడంతో ఆవేదన చెందినటువంటి డ్రైవర్ సుబ్రహ్మణ్యం తల్లిదండ్రులు మరి అదే ఎన్నికల సమయంలో కూటమి నేతలు, ముఖ్యంగా ప్రస్తుత ముఖ్యమంత్రి ఆనాటి ప్రతిపక్ష నేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఈ రకంగా మా బిడ్డని చంపేశారు అన్యాయంగా, చంపేయడమే కాకుండా హత్య చేసి ఆ మృతదేహాన్ని మాకే డోర్ డెలివరీకి ఇచ్చారు, దానిపైన ప్రభుత్వం కూడా ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోలేదు, కాబట్టి మాకు న్యాయం జరిగేలా చూడండి అని చెప్తే ఆ రోజున ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ కేసును మళ్ళీ తిరగ తోడతాం, మీకు న్యాయం జరిగేలా చేస్తాం అని చెప్పి భరోసా ఇచ్చారు, హామీ ఇచ్చారు. చెప్పిన మాట ప్రకారమే అధికారంలోకి వచ్చిన తర్వాత మరి డ్రైవర్ సుబ్రహ్మణ్యం కేసుని మళ్ళీ తిరగదీశారు. ముప్పాల సుబ్బారావు గారిని ఒక న్యాయవాదిగా ఈ కేసు కోసం అని చెప్పి ప్రత్యేకంగా నియమించారు. దీనిపైన కేసు విచారణ కూడా జరుగుతూ ఉంది. ఈ విచారణ క్రమంలో ఏదైతే తూర్పుగోదావరి జిల్లా ఎస్సీ ఎస్టీ కేసులో మరి ఈ కేసు మళ్ళీ విచారణకి రాగా అసలు ఈ కేసు మళ్ళీ విచారణ పునఃప్రారంభించచ్చా లేదా, దీనిపైన విచారణ కొనసాగించచ్చా లేదా అనేటువంటి దానిపైన ప్రభుత్వం తరఫున మరి న్యాయవాదిగా ఉన్నటువంటి ముప్పాల సుబ్బారావు గారు ఆయన కూడా తన వాదనలు వినిపించినటువంటి క్రమంలో తూర్పుగోదావరి జిల్లా ఎస్సీ ఎస్టీ కోర్టు కూడా ఎస్ ఖచ్చితంగా ఒక దళితుణ్ణి, అందులోనూ ఒక మనిషిని అంత నిర్దాక్షిణ్యంగా అంత దారుణంగా హత్య చేసి డోర్ డెలివరీ ఇవ్వటం అంటే అది ఆషామాషి విషయం కాదు. ఇలాంటి ఘోరాలు చేసేటువంటి వాళ్ళకి ఖచ్చితంగా శిక్షలు పడాలి, కాబట్టి ఈ కేసు పైన తదుపరి విచారణ కొనసాగించవచ్చు అని చెప్పి తీర్పునిచ్చింది ఏదైతే కనుక తూర్పుగోదావరి జిల్లా ఎస్సీ ఎస్టీ కోర్టు. అయితే ఆ తీర్పుతోటి మళ్ళీ ఒకసారి ఉలిక్కిపడ్డ అనంతబాబు ఆ తీర్పును సవాల్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి వెళ్ళాడు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో అబ్బెబ్బే ఇది ఎలా కొనసాగిస్తారు, దీనిపైన ఒక స్టే ఇవ్వండి, ఈ విచారణ అనేటువంటిది ఇంకా ముందుకు కొనసాగకూడదు, కొనసాగించకుండా ఉండే విధంగా ఆదేశాలు ఇవ్వండి, ఈ కేసు పైన స్టే విధించండి అని చెప్పి హైకోర్టుకి వెళ్తే న్యాయస్థానాలు గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడులా కాదు కదా, ఈ రోజున చట్టం న్యాయం నాలుగు పాదాల మీద నడుస్తా ఉన్నాయి. కాబట్టి న్యాయస్థానాలు ఇలాంటి క్రిమినల్స్ ని ఊరికే వదిలిపెట్టరు. మరి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా మరి అనంతబాబు వేసినటువంటి పిటిషన్ ని విచారించింది. దాన్ని పూర్తిగా పరిశీలించిన తర్వాత అరే ఒక వ్యక్తిని చంపేసి డోర్ డెలివరీ చేసినటువంటి వ్యక్తి నువ్వు, మళ్ళీ నువ్వే నీ కేసుని ఇంకా దాంట్లో విచారణ కొనసాగించవచ్చు అని చెప్పి కింది కోర్టు ఆదేశాలు ఇస్తే దానిపైన స్టే విధించమండం ఇదేమిటి అని చెప్పి న్యాయస్థానం కూడా దానిపైన కొంత అసహనం వ్యక్తం చేస్తూ స్టే విధించేందుకైతే గనక నిరాకరించినటువంటి పరిస్థితి. నిరాకరించడమే కాకుండా ఏదైతే ఎస్సీ ఎస్టీ కోర్టు తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ కోర్టు ప్రభుత్వానికి అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేసింది. 90 రోజుల లోపల విచారణ జరిపి సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేయాలి అని చెప్పి మరి ఆ తీర్పును కూడా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు సమర్థించినటువంటి పరిణామం అయితే గనక నిన్న చోటు చేసుకుంది. మరి దీంతో ఏదైతే డ్రైవర్ సుబ్రహ్మణ్యం కేసులో తప్పించుకోవచ్చు అని చెప్పి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఆ రోజున జైలుకి వెళ్ళినా కూడా రాచ మర్యాదలు రాజభోగాలు అనుభవించినటువంటి అనంతబాబు మాత్రం ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా తాను చేసినటువంటి ఆ నేరానికి శిక్ష అనుభవించక తప్పదు, తాను అరెస్ట్ అవ్వడం ఖాయం. ఈ కేసులో 90 రోజుల్లో విచారణ పూర్తవుతుంది. ఏదైతే గనక సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేస్తారు. ఆ తర్వాత మరి డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేయడమే కాకుండా ఆ మృతదేహాన్ని డోర్ డెలివరీ చేసినటువంటి అంశంలో ఖచ్చితంగా అనంతబాబు మళ్లీ అరెస్ట్ కావడం, జైలుకు పోవడం, శిక్ష అనుభవించడం అయితే మాత్రం ఖాయం. మరి ఈ క్రమంలోనే డ్రైవర్ సుబ్రహ్మణ్యం కుటుంబ సభ్యులకు కూడా కూటమి ప్రభుత్వం న్యాయం చేసినట్లుగా అవుతుంది. ఇప్పటికే డ్రైవర్ సుబ్రహ్మణ్యం తమ్ముడికి ఉద్యోగాన్ని ఇచ్చారు, ప్రభుత్వ ఉద్యోగాన్ని. అలాగే ఆ తల్లిదండ్రులకి మరి నిరుపేద కుటుంబం వాళ్ళకి సాగు చేసుకునేందుకు వాళ్ళు నివాసం ఉంటున్నటువంటి ప్రాంతంలోనే 2 ఎకరాల భూమిని కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి కేటాయించినటువంటి పరిస్థితి. మరి అదే సమయంలో ఇవి చేయడమే కాకుండా మరి తమ బిడ్డని కోల్పోయి ఆ కుటుంబం అంతా కూడా ఈ రోజున రోడ్డున పడినటువంటి పరిస్థితుల్లో ఈ వాళ్ళకి జరిగినటువంటి అన్యాయానికి కూడా న్యాయం చేసే దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తా ఉంది. వాటికి న్యాయస్థానాల నుంచి కూడా పూర్తిగా సహకారం అందుతున్నట్లుగా అయితే మాత్రం ఈ రోజున హైకోర్టులో చోటు చేసుకున్నటువంటి పరిణామాన్ని చూస్తే స్పష్టమవుతా ఉంది. మరి హైకోర్టుకి వెళ్ళి ఏదో రకంగా కేసు విచారణని ముందుకు సాగనీయకుండా అడ్డుకుందాం అనేటువంటి విఫల యత్నం చేసినటువంటి అనంతబాబుకు మాత్రం నిన్న హైకోర్టులో చోటు చేసుకున్నటువంటి పరిణామం ఒక ఊహించని షాక్ గానే కనిపిస్తా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.